ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజు నుండి ప్రకటన గ్రంథము నుండి దేవుని వాక్య భాగాలను ధ్యానించుకుందాం. మొదటిగా ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనం. Jesus Christ తన దాసులకు కనుపరచుటకు దేవుడాయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. ఈ సంగతులు త్వరలో సంభవింపనయున్నవి. ఆయన తన దూత ద్వారా వర్తమానము పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను. ఈ వాక్య భాగం ప్రకటన గ్రంథానికి ప్రారంభం. దేవుని పరమాధిక్యాన్ని, తన ప్రజలతో ఆయన సంకల్పాన్ని వెల్లడించాలన్న కోరికను ఈ వాక్య భాగం తెలియజేస్తుంది. యోహానుకు ఇచ్చిన ఈ ప్రత్యక్షత రాబోయే సంగతుల గురించి విశ్వాసులకు తెలియజేయడానికి మరియు వారిని ప్రోత్సహించడానికి ఉద్దేశించిన దైవిక ఆవిష్కరణ. ఈ వాక్య భాగంలోని ముఖ్యమైన ఆలోచనలను మనమిప్పుడు ధ్యానిద్దాం. మొదటిగా, దేవుడు మనతో మాట్లాడటానికి ఇష్టపడతాడు. దేవుడు తన ప్రజలతో దూరంగా లేదా వారితో సంబంధం లేకుండా ఉండేవాడు కాదు. ఆయన Jesus Christ ద్వారా తన సంకల్పాన్ని మరియు వాస్తవిక విషయాలను మనకు వెల్లడిస్తాడు. భవిష్యత్తులో సంభవించే సంగతులను మనము తెలిసికొనుట ద్వారా మనలను సంసిద్ధం చేయడానికి మరియు దేవుని చిత్తమును గ్రహించడానికి యోహాను ద్వారా ఈ సంగతులను మనకు తెలియజేశాడు. రెండవదిగా, ప్రకటన గ్రంథానికి మూలం మన ప్రభువైన Jesus Christ. దేవుని దైవిక ప్రణాళిక యొక్క ఆవిర్భావానికి Jesus Christ కేంద్రంగా ఉన్నాడు. ఆయన ద్వారా దేవుడు మనతో నేరుగా మాట్లాడతాడు. ఇది క్రీస్తుతో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండటం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది, ఎందుకంటే మన జీవితాలలో దేవుని ఉద్దేశాన్ని అర్థం చేసుకోవడానికి ఆయనే కీలకం. మూడవదిగా, త్వరలో సంభవింపనయున్నవి. త్వరలో ఏమి జరగాలి అనే ఈ పదం దేవుని సందేశం యొక్క అత్యవసరతను మనకు గుర్తుచేస్తుంది. ఇది భవిష్యత్తును గూర్చిన ప్రవచనాత్మకమైన మాట అయినప్పటికీ, దేవుని ప్రణాళికలు నెరవేరుతున్నాయని తెలుసుకుని నిరీక్షణతో మెలకువగా మరియు నమ్మకంగా జీవించాలని ఇది మనల్ని హెచ్చరిస్తుంది. నాల్గవదిగా, విశ్వసనీయమైన పరిచర్య. సేవకునిగా వర్ణించబడిన యోహాను అతని విశ్వసనీయత కారణంగా ఈ ప్రత్యక్షతను పొందేందుకు ఎంపిక చేయబడ్డాడు. మనం కూడా దేవునికి నమ్మకంగా సేవ చేయడానికి పిలువబడ్డాము. మనం ఆయనను వెతుకుతున్నప్పుడు ఆయన మన జీవితాలలో తన ఉద్దేశ్యాన్ని వెల్లడిస్తాడని విశ్వసించగలగాలి. దేవుడు ఈ వాక్య ధ్యానమును మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థిద్దాం. ప్రభువా, నీ వాక్యము ద్వారా మరియు నీ ఆత్మ ద్వారా నీ బయలుపరిచినందుకు వందనములు చెల్లిస్తున్నాము. భవిష్యత్తు అనిశ్చితంగా అనిపించినప్పుడు కూడా నీ ప్రణాళికలపై విశ్వాసముంచుటకు మాకు సహాయము అనుగ్రహించుము. మేము నమ్మకమైన సేవకులుగా ఉండి నీ వాక్యమును స్వీకరించి దాని ప్రకారం నడుచుకొనుటకు సిద్ధపరచుము.
నీ వాక్య భాగమును ప్రతిరోజూ ధ్యానించడానికి మా హృదయాలను తెరవండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము. ఆమేన్.